ఈ కారవాన్లో నలుగురు వ్యక్తులు సౌకర్యవంతంగా కూర్చోగలిగే అందమైన సోఫా ఉంది. దాని కింద ఒక పెద్ద డ్రాయర్ ఉంది. దాన్ని బయటకు తీసి చూపించండి. ఇది మీరు సులభంగా బయటకు తీయగల పూర్తి సైజు డ్రాయర్. ఇది చాలా విశాలమైనది, మన వస్తువులను నిల్వ చేయడానికి సరైనది. సోఫా పైన ఒక పెద్ద అల్మారా ఉంది. ఇది లోతుగా మరియు విశాలంగా ఉంది, కాబట్టి మనం లోపల చాలా వస్తువులను నిల్వ చేసుకోవచ్చు. ఇటువైపు ఒక అందమైన డైనింగ్ టేబుల్ ఉంది. ఇద్దరు వ్యక్తులు ఒకవైపు మరియు ఇద్దరు మరోవైపు కూర్చోవచ్చు. ఇది కుటుంబ భోజనాలకు సరైనదిగా చేస్తుంది. డైనింగ్ టేబుల్ పైన ఒక అందమైన టీవీ ఉంది. మనం సోఫా నుండి హాయిగా చూడవచ్చు మరియు ఇది చాలా బాగుంది. నలుగురు వ్యక్తులు కలిసి చూడటం సులభంగా ఆనందించవచ్చు. నేను ఇక్కడ నాకు ఇష్టమైన అన్ని ఛానళ్లను చూస్తాను, ముఖ్యంగా యూట్యూబ్. ఇది నిజంగా బాగుంది.
Caravan పైన ఒక యాంటెన్నా ఉంది. ఈ యాంటెన్నా టీవీకి కనెక్ట్ అయి దానికి సిగ్నల్ అందిస్తుంది. తరువాత గాలి ప్రసరణకు సహాయపడే ఎయిర్ వెంట్ ఉంది. ఇది బయట నుండి తాజా గాలిని తీసుకువస్తుంది మరియు లోపలి భాగాన్ని చల్లగా ఉంచుతుంది.